అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం పింఛన్ల పంపిణీ మరోసారి చేపట్టనుంది. డిసెంబర్ నెల ప్రారంభానికి ముందే పింఛన్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. పింఛన్ల పంపిణీలో cm chandrababu naidu స్వయంగా పాల్గొననున్నారు. ఇవాళ ap cm chandrababu naidu ananthapuram జిల్లాలో పర్యటించనున్నారు. రాయదుర్గం నియోజకవర్గం బొమ్మనహళ్ మండలం నేమకల్లులో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను పంపిణీ చేయనున్నారు. అనంతరం గ్రామస్తులతో సమావేశమై అర్జీలను స్వీకరించనున్నారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు గన్నవరం నుంచి బెంగళూరు విమానాశ్రయం చేరుకుంటారు సీఎం. మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు బెంగళూరు నుంచి ప్రత్యేక విమానంలో నెమకల్లు చేరుకుంటారు. అనంతరం నెమకల్లు గ్రామంలో పెన్షన్ ప్రక్రియ ప్రారంభిస్తారు.